శివాజీ గారు ఎందుకు విష్ణుప్రియని నెంబర్ 1గా పెట్టారో ఇప్పటికీ నాకు ఆశ్చర్యం వేస్తుంది. ఎందుకంటే విష్ణుప్రియ నన్ను ఇండైరెక్ట్గా నువ్వు నెంబర్ 1కి రావాలంటే ఇంకా టైం ఉందని చెప్పాడా, లేకపోతే నెంబర్ 1 నీకు ఇప్పటికి కావు నేనైనా పెడుతున్నానని చెప్పాడని నాకు అర్థం కాలే. కానీ వచ్చిన వాళ్ళలో నబీల్కి బోలే వచ్చాడు, బోలే ఒక పాట పాడాడు, చాలా బాగా అనిపించింది. బోలే వాళ్ళ అన్న కూడా సపోర్ట్ జరిగింది. నిన్న నిఖిల్ గారికి మన అమర్ వచ్చాడు. అమర్ ఏం స్ట్రాంగ్గా చెప్పిపోయాడంటే, మా టీవీ సీరియల్స్లో చేసే వాళ్ళకి ఇంతవరకు రాలేదు కప్పు, నువ్వైనా తీసుకొని రా బ్రో అని నిఖిల్కి చెప్పాడు. నిజంగా ఎందుకంటే నిఖిల్కి కప్పు అర్హత ఉందండి కంపల్సరీగా, నిఖిల్ గెలుస్తాడేమో అని నా నమ్మకం ఉంది. అండ్ నబీల్తో పాటు నిఖిల్ ఉంటాడు. ఇంకా రోహిణికి కూడా చాలామంది టాప్ 5 పెట్టడం జరిగింది. అక్కడ పాపం యష్మి బాధ ఏంటంటే వచ్చిన వాళ్ళలో టాప్ 5 నన్ను ఎవ్వరు పెట్టలేదేరా అయ్యా అని బాధగా పక్కన కూర్చునింది. ఆ షాట్ కూడా బిగ్ బాస్ చూపించాడు. వచ్చిన వాళ్ళలో ఎక్సలెంట్గా మనం ఏదనుకుంటామో అదే టాప్ 5 పెట్టారండి నబీల్, నిఖిల్.
సో అయితే శివాజీ గారు అప్పుడు పల్లవి ప్రశాంత్కి సపోర్ట్ చేశారు, ఇప్పుడు విష్ణుప్రియకి సపోర్ట్ చేశారు, సపోర్ట్ చేసినట్టే ఉంది.
అవును,
సో ఇది కరెక్టే అంటారా?
అదే ఆయన సపోర్ట్ చేసిన Pallavi Prashanth Bigg Boss win అయ్యాడు, కానీ మనుషులు హార్ట్ గెలవలేకపోయాడండి. ఆయన ఎక్కడ అడ్రస్ లేకుండా పోయాడు. ఏదో రైతులకు చేస్తాను ఏదో చేస్తానని చెప్పి కార్లు అవి కొంటున్నాడు కాబట్టి శివాజీ గారి మీద చాలా విమర్శలు వచ్చాయి, మీరు అలా చేయకండి అని చెప్పి. ఇప్పుడు ఆమె విష్ణుప్రియను ఎందుకు ఎంచుకున్నాడో, ఇండైరెక్ట్గా నువ్వు ఎప్పుడు నెంబర్ 1 కాలేవమ్మా, నేను ఏదో పెట్టానని చెప్పాడా లేకపోతే ఏంటనేది చాలా ఆశ్చర్యం వేసింది. శివాజీ గారు లాంటి అంత పెద్ద ఒక డిసిజన్ ఉన్న వ్యక్తి విష్ణుప్రియని తెచ్చి నెంబర్ 1లో పెడితే అసలు విష్ణుప్రియ ఏం గేమ్ ఆడింది శివాజీ గారు అని నాకు చెప్పాలనిపించింది శివాజీ గారు కనపడితే. ఇంకా వచ్చిన వాళ్ళలో అమర్ గారు చాలా స్ట్రాంగ్ ఇచ్చారు నిఖిల్ గారికి. ఎందుకంటే స్టార్మా ఉన్న వాళ్ళలో ఎవ్వరూ గెలవలేదు, నేను లాస్ట్లో వచ్చి వెళ్ళిపోయినా నువ్వైనా గెలువు భయ్యా అన్నాడు. ఎందుకంటే పాపం రన్నర్ కదా అమర్దీప్ పల్లవి ప్రశాంత్ పార్టీ. ఈసారైనా నిఖిల్ కానీ నబీల్ కానీ సేమ్ వస్తుంది అనుకుంటారు. నబీల్ సామాన్యుడు, పల్లవి ప్రశాంత్ కూడా సామాన్యుడు, నిఖిల్ అమరు సేమ్ స్టేజ్లోనే ఇప్పుడు ఉన్నారని అనిపిస్తుంది నాకు. నబీల్ నిఖిల్ ఇలా ఉంటారు టాప్ 1 టాప్ 2లోనే అనిపిస్తుంది నాకు.
సో ఈరోజు ప్రోమో చూసారా మీరు?
చూశాను,
ప్రోమోలో అయితే యష్మికి నిఖిల్కి పెద్ద ఎత్తున గొడవ అయితే జరిగినట్టు
గొడవ జరిగింది. ఇంకోటి ఏమంటే మన సోనియమ్మ వచ్చింది, సోనియా వచ్చి నామినేషన్ చేసిందంట యష్మిని ప్రేరణ అని.
సోనియాదే.
చాలా బాగా. ఇంకా చాలా మంది రాబోతున్నారు, ఇంకా చూపిలేదు మనకు. మనకు తెలిసిన ప్రకారం మన ఆదిత్య ఓం గారు, శేఖర్ బాషా, బేబీ వీళ్ళంతా, బేబీ అక్క వీళ్ళంతా వచ్చారంటే వీళ్ళు ఎక్కువ టార్గెట్ యష్మి, ప్రేరణ, నిఖిల్ వీళ్ళనే నామినేషన్ చేశారంట. అవినాష్ని వాళ్ళని పక్కన పెట్టేశారని అనిపించింది నాకు.
సో టాప్ 5లో ఎవరు ఉండొచ్చు అనుకుంటున్నారు?
టాప్ డ్యామ్ షూర్గా నిఖిల్ ఉంటారు, నబీల్ ఉంటారు 100%గా నేను చెప్తున్నా. రోహిణి కూడా ఉంటుంది భయ్య. అవినాష్ని ఎవరు నిన్న పాపం పెట్టలేదు, కానీ అవినాష్ కూడా ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది నాకు.
సో చాలా మంది ఫైనల్గా గౌతమ్ నిఖిల్కే ఫైనల్ వరకు వెళ్ళే ఛాన్స్ ఉంది అంటున్నారు, దాని గురించి?
అవును, ఎందుకంటే గౌతమ్ ఒక 2 వీక్స్ నుండి టక్కఫార్ ఇస్తూ అండ్ ఫాస్ట్గా ఎదిగారు. ఇంకోటి గౌతమ్ ఎదగడానికి కారణం కూడా ఒక సీక్రెట్ ఉంది భయ్య. ఆయన రెడ్ టవాల్ కట్టాడు కదా, ఆ రెడ్ టవాల్ కూడా ఎక్కడో తీసుకుపోయింది గౌతమ్ని అనిపిస్తుంది నాకు. ఇండైరెక్ట్గా రెడ్ టవాల్ అని ఇలా పెట్టాడు కదా, ఆ సపోర్ట్ కూడా ఆయనకు ఉందేమో అనిపిస్తుంది నాకు.
సరే, ఇంకా మీకు హౌస్లో నచ్చని అంటే ప్రజెంట్ బాగా ఆడట్లేని వ్యక్తి?
ప్రజెంట్ అంటే మనకు పృథ్వీ ఒక ప్రౌడ్నెస్గా నిన్న ప్రతి ఫ్యామిలీ వస్తే అందరు లేచి నిలబడుతున్నాడు, పృథ్వీ ఒకడే లేచి నిలబడలేదు, అందరిని చూసి నిలబడుతున్నాడు కాబట్టి కొంచెం పృథ్వీ బిహేవియర్ నాకు నచ్చలేదు పర్సనల్గా.
సో ఫైనల్గా విన్నర్ అయ్యే ఛాన్స్ ఎవరికి ఉంది, రన్నర్ అయ్యే ఛాన్స్ ఎవరికి ఉంది?
విన్నర్ నబీల్, నిఖిల్ రన్నర్ అని నా అభిప్రాయం.